ఈ నెల 24న భారత్ బంద్కు మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చిన నేపథ్యంలో చింతూరు పోలీసులు అప్రమత్తమయ్యారు. అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ఆదేశాలతో అప్రమత్తమైన చింతూరు పోలీసులు తగు ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టారు. బంద్ పిలుపు నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపడుతున్నారు. చింతూరు ఎస్ఐ రమేష్ ఆధ్వర్యంలో వాహన తనిఖీలు ముమ్మరం చేశారు. వాహనదారుల రికార్డులన్నీ క్షుణ్ణంగా పరిశీలించటంతో పాటు ఎక్కడి నుండి ఎక్కడకు వెళ్తున్నారు వివరాలు సేకరించి వదులుతున్నారు. అనుమానిత వ్యక్తుల కదలికపై నిఘా పెంచారు. చింతూరు నుండి భద్రాచలం వెళ్లే వాహనాలను వయా కూనవరం మీదుగా దారి మళ్లించి పంపుతున్నారు.
అందరికీ నమస్కారం. రేపు అనగా అక్టోబర్ 24 మావోయిస్టు పార్టీ భారత్ బంద్ ప్రకటించినందున ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చింతూరు మండలానికి సంబంధించి చింతూరు నుండి భద్రాచలం వెళ్లే వాహనాలను ఏడురాపల్లి మీదుగా భద్రాచలం కాకుండా కూనవరం మీదుగా భద్రాచలం వెళ్లేందుకు గొర్లగూడెం జంక్షన్ వద్ద వెహికల్ డైవర్షన్ చేయడం జరుగుతుంది రాత్రి సమయంలో. కావున ప్రయాణికులందరూ కూడా గమనించి తమరు ఈ గొర్లగూడెం జంక్షన్ నుండి కూనవరం వైపు మీదుగా భద్రాచలం వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.